అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఉక్రెయిన్ రష్యా వార్లో ఊహించని ట్విస్ట్. మొదటిసారి వార్ జోన్లోకి ఎంటర్ అయిన రోబోలు. రష్యన్లను నిజంగా రోబోలు నిర్బంధించాయా? ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో బిగ్ ట్విస్ట్ ఇదే. ఇప్పటి వరకు పశ్చిమ దేశాల సాయంతో రష్యాపై రెచ్చిపోయిన కీవ్ తాజాగా డెడ్లీ వార్ఫేర్ను రష్యాకి పరిచయం చేసింది. ప్రపంచం ఏ యుద్ధతంత్రమైతే సక్సెస్ కాకూడదని భయపడిందో దానినే రష్యన్ సోల్జర్లపైకి సంధించింది. ప్రపంచంలోనే తొలిసారి పూర్తి మానవరహిత సైనిక ఆపరేషన్లో విజయం సాధించినట్లు ఉక్రెయిన్ సాయుధ దళాలు ప్రకటించాయి. యుద్ధ రంగంలో రోబోలు, డ్రోన్ల ద్వారా రష్యా బలగాలను నిర్బంధించినట్లు ఉక్రెయిన్ బలగాలు వెల్లడించాయి. అంతేకాదు, ఈ ఆపరేషన్లో రష్యన్ సైనికుల్ని రోబోలు బందీలుగా పట్టుకున్నాయి. వారిని డ్రోన్ల పర్యవేక్షణలో ఉక్రెయిన్ భూభాగంలోకి తరలించాయని కీవ్ పేర్కొంది. ఈ తరహా ఆపరేషన్లు ఇప్పటి వరకు హాలీవుడ్ సిల్వర్ స్క్రీన్లపైనే కనిపించాయి. ఎక్కడో కూర్చొని రిమోట్ సాయంతో రోబోలను ఆపరేట్ చేయడం, శత్రువులు ఎదురుపడగానే తుపాకీని ఎనిమిపై ఎక్కుపెట్టడం, తర్వాత శత్రువును తన చోటుకి షిఫ్ట్ చేయడం వంటివన్నీ సినిమాలోనే కనిపించాయి. ఇలాంటివి రియాలిటీలో జరిగే ఛాన్సే లేదని ప్రపంచం నమ్మింది. కానీ ఉక్రెయిన్ మాత్రం రష్యన్లపై రోబోలను ప్రయోగించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. నిజమైన సైనికులు గన్స్ గురిపెడితే వారిని డైవర్ట్ చేసి తప్పించుకునే ఛాన్స్ ఉంది. కానీ రోబోల కళ్ళు కప్పడం ఇంపాసిబుల్. అందుకే రష్యా సైనికులు కిమ్మనకుండా రోబోలు చెప్పింది చెప్పినట్టే వినాల్సి వచ్చిందని రక్షణ విశ్లేషకులు చెబుతున్నారు. రోబోటిక్ వార్ఫేర్ ఎంత భయంకరమైనదో చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. నిజానికి ఈ యుద్ధంలో ఇరు దేశాలు డ్రోన్లను భారీగా ఉపయోగిస్తున్నాయి. ఉక్రెయిన్ తరచుగా రష్యాలోని వైమానిక స్థావరాలపై డ్రోన్లతో దాడి చేస్తూ రష్యా బాంబర్ విమానాలను ధ్వంసం చేస్తోంది. రష్యా కూడా ఉక్రెయిన్ ఎయిర్ బేస్లు, సైనిక సదుపాయాలపై దీర్ఘశ్రేణి ఆయుధాలతో పాటు రోజుకు వందల సంఖ్యలో డ్రోన్లను ప్రయోగిస్తోంది. ఇటీవల కీవ్ నగరంలో ఉన్న ఆయుధ పరిశ్రమలపై రష్యా భారీ స్థాయిలో వైమానిక దాడులకు పాల్పడింది. ఇందులో 600కి పైగా డ్రోన్లు, క్షిపణులను ఉపయోగించినట్లు రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. కట్ చేస్తే ఇప్పుడు ఏకంగా రోబోలతోనే రష్యా సైనికులను బందీలుగా పట్టుకోవడం తీవ్ర చర్చకు దారితీస్తోంది. అయితే ఈ యుద్ధంలో ఉక్రెయిన్ రోబోలను ఉపయోగించడం ఇదేం తొలిసారి కాదు. ఇంతకుముందు బ్యాడ్ వన్ పేరుతో రోబో డాగ్స్ను రంగంలోకి దించింది. అవి కూడా ప్రత్యర్థి సైనికుల్ని ముప్పుతిప్పలు పెడుతున్నాయి. ఇదే మాస్కోపై ఉక్రెయిన్ సంధిస్తున్న బ్యాడ్ వన్ సైన్యంలో తీవ్ర మానవ వనరుల కొరత ఎదుర్కొంటున్న ఆ దేశం రోబోడాగ్ బ్యాడ్ వన్ను అభివృద్ధి చేసింది. యుద్ధ క్షేత్రంలో సైనిక నిఘా, మందు పాత్రలను గుర్తించేందుకు చేపట్టే హై రిస్క్ ఆపరేషన్లలో బ్యాడ్ వన్లను వాడుతోంది. 7 కిలోల ఆయుధాలను, వార్జోన్లో గాయపడిన సైనికుడి వద్దకు ఔషధాల కిట్ను ఇవి మోసుకెళ్తున్నాయి. రష్యా బంకర్లను గురించి కీవ్ ఇంటెలిజెన్స్ సమాచారం ఇచ్చేలా వీటిని డిజైన్ చేశారు. పొరపాటున ఈ రోబోడాగ్స్ శత్రువు చేతికి చిక్కితే అందులోని డేటాను ఒకే ఒక క్లిక్తో డిలీట్ చేసేలా ప్రోగ్రామింగ్ చేశారు. అంటే ఇప్పటి వరకు సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో మాత్రమే కనిపించిన రోబోటిక్ వార్ఫేర్ను రియాలిటీలో తెచ్చే ప్రయత్నాల్లో అగ్రదేశాల కంటే ఉక్రెయిన్ ముందుందన్నమాట. ఇక్కడ మరో షాకింగ్ విషయం ఏంటంటే బ్యాడ్ వన్ను ప్రపంచానికి ఎప్పుడో పరిచయం చేసిన కీవ్ బ్యాడ్ 2 పేరుతో అధునాతన మోడల్ను సిద్ధం చేసినట్టు గతంలో ప్రకటించింది. అదే ప్రస్తుతం ప్రత్యక్ష యుద్ధంలో గేమ్ చేంజర్గా నిలుస్తోంది. భవిష్యత్ యుద్ధాలన్నీ టెక్నాలజీ చుట్టే తిరుగుతున్నాయి. అందుకే అగ్రదేశాలు రోబోటిక్ టెక్నాలజీపై కోట్ల డాలర్లు ఖర్చు చేస్తున్నారు. అలాంటి దేశాల్లో చైనా, అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇజ్రాయెల్, రష్యా, దక్షిణ కొరియా, జపాన్, భారత్ వంటి దేశాలు రోబోటిక్ టెక్నాలజీపై కోట్లాది డాలర్లను పెట్టుబడిగా పెడుతున్నాయి. యుద్ధంలో స్వయంగా దాడి చేయగల రోబోలను తయారు చేయడంపై ఆయా దేశాలు దృష్టి సారిస్తున్నాయి. అంటే స్వయంగా లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాడి చేస్తాయన్నమాట. అయితే ఈ రోబోలన్నీ మనిషి కంట్రోల్లో ఉంటాయా లేక అటానమస్ మోడల్లోనే ఉంటాయా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి సమయంలో ఉక్రెయిన్ ఎలాంటి ప్రకటన లేకుండా రోబోలను యుద్ధంలోకి దించడం ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే ఇది ఉక్రెయిన్తోనే ఆగదు, ఎక్కడి వరకు వెళుతుందో చెప్పడమూ కష్టమే. ఒక్కటి మాత్రం నిజం, ప్రపంచం ఏ టెక్నాలజీతో యుద్ధం జరగకూడదని భయపడిందో అది ఉక్రెయిన్ రష్యా యుద్ధంలోనే స్టార్ట్ అవ్వడం పెను వినాశనానికి ఆరంభమే.